ఓకే అండి, నీరుగట్ నగేష్ గారు వచ్చారు మళ్ళీ ఆమ్ ఆద్మీ పార్టీ నాయకులు. ఏంటి నగేష్, ఏంటి అసలు వాస్తవంగా ఏంటి ఏమండబోతుంది? బీజేపీ మీద కేజ్రీవాల్ గారు తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు, కొంతమంది ఎమ్మెల్యేలు లాక్కునేటువంటి ప్రయత్నం జరగబోతుంది మా పార్టీకి సంబంధించి అని చెప్పి కొంతమంది ఎమ్మెల్యేలు కూడా బయటకు వచ్చి చెప్పారు. ఇప్పుడు ఇంతకుముందు మన శీల వెంకటేశ్వర గారు పొలిటికల్ అనలిస్ట్ వారు మాట్లాడుతూ అతిశి ఓడిపోబోతున్నారు, అలాగే బీజేపీ నాయకులు కూడా చెబుతూ అక్కడ కేజ్రీవాల్ గారు కూడా ఓడిపోబోతున్నారు, మనీష్ సిసోడియా ఓడిపోతున్నారు అని చెప్తున్నారు. ఏంటి ఎలా ఉంది అసలు ఢిల్లీ ట్రెండ్ ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు? సో ఓకే ఓకే నీరుగట్ నగేష్ అక్కడైతే టెక్నికల్ ఇష్యూ ఉన్నట్టుంది. ఓకే, ఒకసారి కొట్టే మల్లికార్జున గారు, ఏంటి అసలు ఇప్పుడు ఓవరాల్గా అయితే మనం ఒకసారి మేనిఫెస్టో గురించి మాట్లాడుకోవాలా. ఈ మేనిఫెస్టో దగ్గరకు వస్తే మీ పార్టీ సంకల్ప పత్ర పేరుతో ఒక మేనిఫెస్టో ఇచ్చింది. సో ఈ మేనిఫెస్టో ద్వారా ఢిల్లీలో ఉన్నటువంటి ప్రజలకి ఉచిత చికిత్స అందదు అనేసి, అలాగే మెహల్లా క్లినిక్స్ని మూసేస్తామని చెప్పేసి, అలాగే అలా అలాగే కాకుండా కొన్ని రకాల అంశాలు అంటే ప్రభుత్వ పాఠశాలలు అందరికీ ఉచిత విద్యను నిలిపేస్తుందని చెప్పేసి, సో రకరకాలైనటువంటి విమర్శలు చేస్తారు కేజ్రీవాల్ గారు. దీంతోపాటు ఉచిత విద్యుత్తు, నీరు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, అలాగే ఇతర పథకాలన్నీ కూడా నిలిచిపోతాయి ఆ పార్టీ అధికారంలోకి వస్తాయని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా ప్రజలు ఏమన్నా ఒక రకంగా విన్నారా
సార్? ఒకటి, కేవలం అరవింద్ కేజ్రీవాల్ గారు సింపతి ఓటింగ్తో మళ్ళీ అధికారంలోకి రావాలని అనుకుంటున్నారు. సో గతంలో షీలా దీక్షిత్ గారు చేసినటువంటి పరిపాలన మంచిదే, డెవలప్మెంట్, కానీ వారి నాయకుల అంతర్గత విభేదాలు కావచ్చు, వాళ్ళు చేసినటువంటి అవినీతి పాలనతో Congress ఏ విధంగా అయితే తుడిచిపెట్టుకుపోయిందో ఆ ప్రభుత్వం కూడా తుడిచిపెట్టుకుపోతుంది ఖచ్చితంగా. ముఖ్యంగా శీష్ మహల్ యొక్క వివాదం కావచ్చు, అదేవిధంగా లిక్కర్ స్కామ్ కావచ్చు, అదేవిధంగా ఈరోజు మెహల్లా క్లినిక్స్లో ఏ విధంగా అవినీతి జరుగుతుందో మనకందరికి తెలుసు సార్. అదేవిధంగా పాఠశాల విద్యా స్కూల్ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశం మాత్రమే భారతీయ జనతా పార్టీ మాత్రమే. అక్కడ జరిగినటువంటి అవినీతి పాలనతో ఖచ్చితంగా వారంతకు వాళ్ళే తప్పుకొని వాళ్ళ ప్రభుత్వం ఖచ్చితంగా ఇంటికి పరిమితం అవుతుందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ కాదు, అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు కూడా స్పష్టంగా పేర్కొనడం జరిగింది. ఈరోజు ఒకటే చెప్తున్నాం సార్, భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు నరేంద్ర మోదీ గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ పెట్టుకొని ఈరోజు ప్రపంచానికే మనం నాయకత్వం వహించే దిశగా ముందుకెళ్తున్నాం కాబట్టి ఢిల్లీలో కూడా భారతీయ జనతా పార్టీ రావాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి పేద మధ్యతరగతి స్థానిక ప్రజలు కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు కానీ ఈరోజు స్పష్టంగా కోరుకుంటున్నారు సార్. మనం ముఖ్యంగా చూస్తే మొన్న పెట్టినటువంటి బడ్జెట్ వికసిత్ భారత్ ఏ విధంగా అయితే లక్ష్యం ఉందో ఆ దిశగా ముందుకెళ్తుంది. ముఖ్యంగా పేద మధ్యతరగతి ప్రజలకు పన్నెండు లక్షల వరకు స్థానికంగా మనము ఇన్కమ్ ట్యాక్స్ పన్ను మినహాయింపు ఇవ్వడం కూడా భారతీయ జనతా పార్టీ లక్ష్యం యొక్క ఏంటంటే ఈరోజు పేద ప్రజల సంక్షేమం కోసం కృషి చేస్తుంది. ఇందాక అన్నారు ఒక పెద్దలు, స్పోక్ పర్సన్ అనలిస్టో తెలియదు కానీ సారు, ఈరోజు భారతీయ జనతా పార్టీ కేవలం దేశ ప్రయోజనాలకు, ప్రజా ప్రయోజనాలకు, ప్రజా సంక్షేమం కోసంకే కృషి చేస్తుంది సార్. రాజకీయ ప్రయోజనాల కోసం ఎప్పుడు భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ పాకులాడదు. ఈరోజు ఇదే మాటని మా సాక్షాత్ హోంమంత్రి అమిత్ షా గారు కూడా స్పష్టంగా చెప్పారు. మేము అధికారంలో ఉంటే ఉంటాం, పోతే పోతాం, కానీ దేశం యొక్క ప్రయోజనాలే, ప్రజా ప్రయోజనాలే ముఖ్యమని చెప్పి స్పష్టంగా చెప్పారు. మేము ఇక్కడ ఒకటి స్పష్టంగా చెప్పాలి సార్, ముఖ్యంగా అరవింద్ కేజ్రీవాల్ గారు కూడా ఏ విధంగా ఓడిపోతున్నారని ఎందుకు చెప్పామంటే, అక్కడ స్థానికంగా చూస్తే న్యూఢిల్లీ అసెంబ్లీ ఫార్టీ అసెంబ్లీ నియోజకవర్గంలో దాదాపు లక్ష తొమ్మిది వేల ఓట్లు పైన ఉంటే అందులో దాదాపు పురుష ఓట్లు యాభై ఎనిమిది వేల పైన ఉన్నాయి, స్త్రీల ఓట్లు యాభై వేల పైన ఉంటే ఇక్కడ దాదాపు మనము fifty five to sixty percent voting జరిగింది సార్. మేము పోల్ మేనేజ్మెంట్ కూడా అక్కడ ఉన్నటువంటి టీంతో మేము వ్యవహరించడం జరిగింది. సో సోషల్ మీడియా టీమ్ మేనేజ్మెంట్తో దాదాపు యాభై మూడు నుంచి యాభై ఐదు వేల ఓట్లు దగ్గర దగ్గర పోల్ అయ్యాయి. ఖచ్చితంగా అరవింద్ కేజ్రీవాల్ గారు మంచి వ్యక్తే, ఐఆర్ఎస్ ఆఫీసర్ ఆయన. నేను కూడా గతంలో సివిల్స్ ప్రిపేర్ అయ్యాను. రెండు వేల పద్నాలుగు టైంలో ఆయన సీఎం అయినప్పుడు మేము కూడా హర్షించాం. కానీ ఆయన ప్రభుత్వంలో అంతర్గత విభేదాలు రావడము, ఢిల్లీ లిక్కర్ స్కాము, శీష్ మహల్ యొక్క వివాదము, అదేవిధంగా
అంటే ఇక్కడ సమస్య ఏంటి అంటే ఏదైతే అవినీతి మీద ఆయన పోరాటం చేసి అవినీతి అనేటటువంటి దాని మీద పునాదుల మీద, అవినీతి రహితం అనేటువంటి పునాదుల మీద పార్టీని ఏర్పాటు చేశాడో, చివరికి ఇప్పుడు ఆయన అవినీతి ఆరోపణలతోనే మూటకట్టుకొని జైలుకి వెళ్ళినటువంటి పరిస్థితి. ఇది కూడా సమస్య కదా.
మీరు ఒకటి సార్, సాక్షాత్తు ఢిల్లీ ఈ అసెంబ్లీ ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్నటువంటి అతిషి గారి పిఏ కూడా డబ్బులు వంచుతూ ఐదు లక్షలు పట్టుబట్టారంటే వాళ్ళ పాలన ఏ విధంగా ఉందో మనకందరికీ తెలుసు. ఈ రోజు మేము ఒకటే చెప్తున్నాం సార్, భారతీయ జనతా పార్టీ వికసిత్ భారత్ వికసిత్ ఢిల్లీ కోసం అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు ఈ రోజు భారతీయ జనతా పార్టీకి పట్టం కడుతున్నారు. ఇందాక సార్ అన్నారు ఎగ్జిట్ పోల్స్ కాదు ఎగ్జాక్ట్ పోల్స్ కానీ ఖచ్చితంగా మాకు విశ్వాసం ఉంది సార్, ప్రజల మీద నమ్మకం ఉంది. ముఖ్యంగా మా భారతదేశ ప్రధానమంత్రి ఎన్డీఏ నరేంద్ర మోదీ గారి సారథ్యంలో ఖచ్చితంగా వికసిత్ భారత్ వికసిత్ ఢిల్లీ కోసం ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపే ఖచ్చితంగా ఉన్నారు. ప్రజలు ఖచ్చితంగా మమ్మల్ని గెలిపిస్తారనే విశ్వాసం మాకు ఉంది సార్. ఖచ్చితంగా మేము గెలుస్తున్నాం. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ ఢిల్లీ దేశ రాజధాని గడ్డ మీద భారతీయ జనతా పార్టీ జెండాపై గడ్డ జెండా ఎగరేస్తున్నాం సార్. మీకు గుర్తుందో లేదో ఢిల్లీ ఎలక్షన్లకు వెళ్లే ముందర నేను ఖచ్చితంగా చెప్పాను forty to forty five seats my analysis prediction లో మేము ఢిల్లీలో జెండా ఎగరవేస్తున్నాం సార్ అని చెప్పేసి మీకు చెప్పాం సార్. ఇప్పుడు కూడా అదే మాట చెప్తున్నాం. ఎగ్జిట్ పోల్స్ కూడా అదే చెప్పాయి. భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా నలభై ఐదు నుంచి యాభై సీట్లు ఖచ్చితంగా రావచ్చు, ఇంకా ఎక్కువ కూడా రావచ్చు సార్. ఎందుకంటే ప్రజలు స్పష్టంగా ఒకవైపే మాకు మెజార్టీ ఇస్తున్నారు. ఈరోజు ఆప్కు ప్రత్యామ్నాయం అక్కడ భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఈరోజు అవినీతి లేనటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే దేశంలో భారతీయ జనతా పార్టీ మాత్రమే. దానికి ఉదాహరణ దేశంలో పంతొమ్మిది రాష్ట్రాలు దగ్గర దగ్గర మేము పరిపాలిస్తున్నాం సార్. ఈరోజు ప్రజలు మాకు స్పష్టంగా మెజార్టీ ఇస్తున్నారంటే సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా ప్రయాస్, సబ్కా విశ్వాస్ వికాస్ అనేది మేము ఈరోజు ఇస్తుంది. ఖచ్చితంగా ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ యొక్క కమలం వికసిస్తుందని చెప్పేసి నేను ముక్తకంఠంగా పేర్కొంటున్నాను sir. The
Okay yeah okay okay Mallikarjuna గారు, ఓకే మల్లికార్జున గారు, ప్రస్తుతానికి మనకు అందుతున్నటువంటి ట్రెండ్స్ ప్రకారం ప్రస్తుతం అంటే ఇంకా కూడా అది ఫామ్ ట్వంటీ అంటే ఏదైనా సరే ఎన్నికలకు సంబంధించి ఎన్నికల సంఘం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి రిటర్నింగ్ ఆఫీసరు ఫామ్ ట్వంటీలో నమోదు చేసేంత వరకు కూడా అవి ఎగ్జాక్ట్ రిజల్ట్స్ కాదు. కానీ అందుతున్నటువంటి ట్రెండ్స్ ప్రకారం ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం, ప్రస్తుతానికి పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు జరుగుతుంది. పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు సంబంధించి బీజేపీ ఐదు స్థానాల్లో ముందంజలో ఉంది, అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ రెండు స్థానాలు, Congress ఒక స్థానంలో ముందంజలో ఉన్నట్టు తెలుస్తుంది. సో తర్వాత మనకు పోస్టల్ బ్యాలెట్ తర్వాత ఈవీఎం ఓట్లను కూడా లెక్కిస్తారు. సో ఈవీఎం ఓట్ల లెక్కింపు తర్వాత ఏ విధంగా ఉండబోతుంది అంటే దాదాపు ఒక పదకొండు పన్నెండు లోపలే మనకు ట్రెండ్ తెలిసిపోయేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో పోస్టల్ బ్యాలెట్ మీన్స్ ఏంటి? సో ఉద్యోగులు అంటే అవివేకంతో ఉన్నటువంటి వాళ్ళు, చదువుకున్నటువంటి వాళ్ళు ఓట్లేస్తారు కాబట్టి సో వాళ్ళ ట్రెండ్ ఎలా ఉండబోతుంది అనేది కూడా ఇక్కడ మనకు తేలబోతుంది.
సార్.
సో ఇప్పుడు మనకున్నటువంటి సమాచారం మేరకు బీజేపీ ఐదు స్థానాలు, అలాగే ఆమ్ ఆద్మీ పార్టీ రెండు స్థానాలు, Congress ఒక స్థానంలో ముందంజలో ఉంది. ఇది కరెక్ట్ రిజల్ట్స్ కాదు, ఎందుకంటే ఇది ఎలక్షన్ కమిషన్ అధికారికంగా ప్రకటిస్తుంది. సో